జ్యోతి మల్హోత్రా ఇప్పుడు ఈ పేరు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ట్రావెల్ విత్ జో అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న ఈమెకు pakistan వాళ్లకు ఉన్న సంబంధమేంటి? ఆపరేషన్ సింధూర్ చేపడుతున్న భారత్ ఈమెను దేశద్రోహి అని ఎందుకంటోంది? ఈమె india రహస్యాలను pakistan కు చేరవేసింది నిజమేనా? పహల్గాం దాడికి జ్యోతి మల్హోత్రాకు ఉన్న సంబంధమేమిటి? జ్యోతి మల్హోత్రా హైదరాబాదును కూడా టార్గెట్ చేసిందా? అసలు జ్యోతి మల్హోత్రా pakistan తో చేతులు ఎందుకు కలిపిందో అనే పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. జ్యోతి మల్హోత్రా అలియాస్ జ్యోతి రాణి హర్యానాకు చెందిన ఈమె ఆగస్టు ఏడు, రెండువేల పంతొమ్మిదిలో ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఈమె కంటెంట్ నచ్చటంతో మూడు లక్షలకు పైగా సబ్స్క్రైబర్లు ఈమెను ఫాలో అవుతున్నారు. ఇప్పటివరకు ఆమె తన యూట్యూబ్ ఛానల్లో నాలుగు వందల ఎనభై ఏడు వీడియోల వరకు పోస్ట్ చేసింది. ఈ వీడియోలు అన్నీ కూడా దేశ విదేశాల్లో ఆమె సందర్శించిన వీడియోలే. ఈ వీడియోల్లో టూరిస్ట్ ప్లేసెస్, అక్కడి వారి లైఫ్ స్టైల్ లాంటి విశేషాలను యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ వచ్చింది. ఇలా హర్యానా, ఢిల్లీ, పంజాబ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, నాగాలాండ్ వంటి వివిధ రాష్ట్రాల్లో విహరిస్తూ ఆ ప్రాంతాల్లో ఉన్న విశేషాలను వీడియోలుగా చేసి యూట్యూబ్లో పోస్ట్ చేసింది. ఇలా ఆమె వీడియోలకు ప్రజాదరణ పెరగటంతో లోకల్ నుండి గ్లోబల్ టూర్స్ని స్టార్ట్ చేసింది. ఇలా దుబాయ్, బ్యాంకాక్, బంగ్లాదేశ్, ఇండోనేషియా అంటూ దేశ విదేశాలు పర్యటిస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే ఏడాది క్రితం pakistan ను కూడా విజిట్ చేసింది జ్యోతి మల్హోత్రా. pakistan లో ట్రావెల్ చేస్తూ ఎన్నో వీడియోలను తీస్తూ తన యూట్యూబ్లో పోస్ట్ చేస్తూ వచ్చింది జ్యోతి. ఇలా ముప్పై వీడియోస్ వరకు జ్యోతి మల్హోత్రా పోస్ట్ చేసింది. ఈ వీడియోలే ఇప్పుడు ఆమెను పట్టించాయని కూడా చెప్పొచ్చు. ఈ వీడియోలను లాస్ట్ మంత్ వరకు అప్లోడ్ చేస్తూ వచ్చింది జ్యోతి. అయితే జ్యోతి రెండువేల ఇరవై మూడులో ట్రావెల్ కంటెంట్ క్రియేషన్ ముసుగులో pakistan ను సందర్శించిన సమయంలో pakistan హైకమిషన్ అధికారి I S I agent Ehsan ur Rahim alias డానిష్తో పరిచయం ఏర్పడటం, డానిష్తో కలిసి పార్టీలు చేసుకున్న సందర్భంలోని వీడియోలు బయటకు రావటంతో జ్యోతి వ్యవహారం బయటపడింది. pakistan వెళ్ళినప్పుడు డానిష్తో జ్యోతికి ఏర్పడిన పరిచయం ప్రేమగా మారటంతో సొంత దేశానికి ద్రోహం చేయటానికి జ్యోతి వెనకాడలేదు. యూట్యూబర్ ముసుగులో భారత్ సైనిక స్థావరాలను చిత్రీకరించి మన దేశ రహస్యాలను పక్కాగా డానిష్కు చేరవేసేది. ఇలా జ్యోతి మల్హోత్రా నవంబర్ రెండువేల ఇరవై మూడు నుంచి మార్చి రెండువేల ఇరవై ఐదు వరకు క్రమం తప్పకుండా సంప్రదింపులు జరుపుతున్నట్టు హర్యానా పోలీసులు, దర్యాప్తు సంస్థలు కనుగొన్నారు. అంతేకాదు, జ్యోతి మల్హోత్రా హర్యానా, పంజాబ్ అంతటా విస్తరించి ఉన్న పెద్ద గూఢచర్య నెట్వర్కులో భాగమని, ఏజెంట్లు, ఇన్ఫార్మర్లు, ఫండ్స్ అందించే వాళ్లతో ఆమె సంబంధం కలిగి ఉందని కూడా అనుమానిస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం జాతీయ దర్యాప్తు సంస్థ, ఇంటెలిజెన్స్ బ్యూరోలు జ్యోతి మల్హోత్రా కేసును దర్యాప్తు చేస్తున్నాయి. ఈ క్రమంలో pakistan కు స్పై ఏజెంటుగా పనిచేస్తున్న జ్యోతి మల్హోత్రా పర్సనల్ డైరీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో కొన్ని కీలక విషయాలను జ్యోతి మల్హోత్రా రాసుకున్నట్టు గుర్తించారు. ఆ డైరీలో బార్డర్ దాటి pakistan ట్రిప్పుకు వెళ్ళొచ్చాక pakistan ఆతిథ్యంపై జ్యోతి పొగడ్తలు కురిపించింది.
pakistan విజిట్ గురించి మాటల్లో చెప్పలేనని తన డైరీలో రాసుకొచ్చింది. ఆ డైరీలో ఈ రోజు నేను pakistan లో పది రోజుల పర్యటన ముగించుకుని నా దేశమైన భారతదేశానికి తిరిగి వచ్చాను. ఈ పర్యటనలో నాకు pakistan ప్రజల నుండి ఎంతో ప్రేమ లభించింది. మా శ్రేయోభిలాషులు మమ్మల్ని కలవటానికి వచ్చారు. మేము లాహోర్ను సందర్శించటానికి రెండు రోజులు సరిపోలేదు అని తేదీలేని ఆ పేజీలో జ్యోతి మల్హోత్రా రాసినట్టు ఉంది. అంతేకాదు, pakistan ను రంగులమయంగా అభివర్ణించిన జ్యోతి అక్కడ తన అనుభవాలను మాటల్లో వర్ణించలేనంటూ రాసుకొచ్చింది. అయితే పహల్గాం దాడి జరగటానికి మూడు నెలల ముందే ఆ ప్రాంతానికి జ్యోతి వెళ్ళినట్టు మన నిఘా వర్గాలు గుర్తించాయి. దీనిపై పోలీసులు మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈమె ఇచ్చిన ఇన్పుట్స్ ఆధారంగానే టెర్రరిస్టులు రెక్కీ నిర్వహించి పహల్గాం దాడి చేసినట్టు అనుమానిస్తున్నారు. పహల్గాం దాడికి ముందు ఆమె pakistan తో పాటు చైనాకు కూడా వెళ్ళొచ్చింది. అయితే పాకిస్తానీ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్ ఆమెను ఓ అసెట్టుగా డెవలప్ చేసుకున్నట్టు మన నిఘా వర్గాలు గుర్తించాయి. మే పదహారున ఆమెను అరెస్ట్ చేసి ఐదు రోజులు రిమాండ్కు పంపగా ఇప్పుడు హర్యానా పోలీస్ కస్టడీలో ఉంది. ఆ రాష్ట్ర పోలీసులు, కేంద్ర దర్యాప్తు సంస్థలు ఆమెను విచారిస్తున్నాయి. ఆమెపై అధికారిక రహస్యాల చట్టం, భారతీయ న్యాయ సంహితలోని వివిధ విభాగాల కింద కేసులు నమోదు చేశారు. అయితే జ్యోతి మల్హోత్రా గురించి మరొక విషయం కూడా బయటకు వచ్చింది. జ్యోతి మల్హోత్రా హైదరాబాద్ వచ్చిందని తెలుస్తోంది. రెండువేల ఇరవై మూడు సెప్టెంబర్లో ప్రధాని వర్చువల్గా హైదరాబాద్ టు బెంగళూరు వందే భారత్ రైలును ప్రారంభించిన సమయంలో ఓ రేంజ్లో హడావుడి చేసింది జ్యోతి మల్హోత్రా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అప్పటి గవర్నర్ తమిళిసైతో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ పాల్గొన్న కార్యక్రమంలో వీడియోలు తీస్తూ హల్చల్ చేసింది. దీంతో జ్యోతి మల్హోత్రా హైదరాబాదుకు కేవలం వందే భారత్ రైలు ఓపెనింగ్ ప్రోగ్రాం కోసమే వచ్చిందా? లేదంటే ఆ సమయంలో ఇంకెవరినైనా కలిసిందా? వేరే వీడియోలేవైనా తీసిందా? అప్పుడంటే యూట్యూబర్. కానీ ఇప్పుడే తెలిసింది తను మన శత్రుదేశంతో సమాచారం షేర్ చేసుకుంటోందని. అందుకే హైదరాబాదులో అప్పట్లో ఆమె యాక్టివిటీపైనా ఆరా తీస్తున్నాయి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్.